BRS పార్టీని నమ్మిన కార్యకర్తలను కడుపులో దాచుకుంటారని చెప్పిన మాట నిలబెట్టుకోవడంలో కేసీఆర్కు ఎవరూ సాటిరారని ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. రైతును రాజుగా చూడాలని కన్న కలలు BRS ప్రభుత్వంలో మరణించిన రైతు కుటుంబాలకు రైతు బంధుతో పాటు సభ్యత్వం ఉన్నవారికి 2 లక్షల ఇన్సూరెన్స్ అందించి అండగా నిలుస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన BRS కార్యకర్త MD అన్వర్ కుటుంబానికి DCCB chairman Chitti Devender Reddy, FDC మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి పార్టీ ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. అన్వర్ పార్టీకి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. పార్టీని నమ్మిన కార్యకర్తలకు కేసీఆర్ అండదండలు ఎలవెలలా ఉంటాయన్నారు. అనంతరం రాంపల్లి గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన చిట్యాల రాములు, విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ గ్రామంలో ప్రమాదవశాత్తు కరెంటు షాక్తో మృతి చెందిన గొడుగు దేవమ్మల కుటుంబాలను పరామర్శించారు. ఒక్కో కుటుంబానికి BRS పార్టీ ప్రమాద బీమా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రైతు బంధు మండల కోఆర్డినేటర్ రేగల దుర్గయ్య, మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్, దుద్దెడ మాజీ సర్పంచ్ ఆర్పల్లి మహాదేవ్ గౌడ్, రాసుల నరేందర్ పాల్గొన్నారు.
అంకిరెడ్డిపల్లిలో యాక్సిడెంట్లో అన్వర్ పాషాని చనిపోవడం జరిగింది. దానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు BRS పార్టీ సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల ఇన్సూరెన్స్ చేసి ఆ 2 లక్షల చెక్కును తీసుకొని వచ్చి ప్రతాపన్న, పార్టీ ప్రెసిడెంట్ నూనె కుమారు, దుర్గయ్య, మా ఎంపీపీ, జెడ్పీటీసీ మా నరేందర్, పార్టీ మా సాయిబాబా గారు, మహాదేవ్ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు అందరు కూడా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆ 2 లక్షల చెక్కు కేసీఆర్ గారు ఇచ్చిన చెక్కును తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి వాళ్ళ పిల్లలు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నట్టుంది. వాళ్ళ చదువుల కోసం కూడా ఏదైనా ఉంటే కంపల్సరీగా మేము హరీష్ అన్న దగ్గరికి పోయి వాళ్ళ చదువుల కోసం కూడా ఏమైనా మంచి పెద్ద చదువులకు తప్పకుండా సహాయపడతామని మీ ద్వారా తెలియజేస్తాం.
దాదాపుగా BRS పార్టీ 93,000 మందికి సభ్యత్వం ఇవ్వడం వల్ల ఈ నియోజకవర్గంలో 338 మందికి 2 లక్షల రూపాయల యొక్క ప్రమాద బీమా ఇవ్వడం జరిగింది. BRS పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఆపదలో ఉన్నప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు పార్టీ అండగా ఉండి వాళ్ళని కాపాడుకున్నటువంటి విషయం ఇలా నియోజకవర్గంలో 338 మంది కుటుంబాలని పార్టీ ఆదుకున్నది. దానికి తోడు రైతు బీమా రూపాయి కూడా రైతు చెల్లించకుండా రైతు బిడ్డలే ఇలా దేవవ్వ ఒక రైతు ఆమెకి 5 లక్షల రైతు బీమా వచ్చింది. అదేవిధంగా రాంపల్లిలో ఇటుకాల రాములు చనిపోవడం వల్ల యాక్సిడెంట్ అయి చనిపోయింది, వాళ్ళకు కూడా 5 లక్షల రైతు బీమా వచ్చింది. అన్వర్కి పొలము లేకపోవడం వల్ల వాళ్ళకి 2 లక్షల రూపాయలు పార్టీ నుంచి ఆదుకున్నాం. ఏ కార్యకర్తకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, అధికారం ఉన్నా లేకున్నా కూడా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం.